ఓం సాయిరామ్. సద్గురు సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి నమస్కరించుకుంటూ ఈరోజు మనం కొన్ని విషయాలు తెలుసుకుందాం. షిరిడి సాయిబాబా మందిరం నెహ్రూ బజార్ మార్కాపూర్లో మేము ప్రతి సంవత్సరం కూడా దేవీ నవరాత్రులు సాయినాథుని యొక్క సత్సంగాలు భక్తుల గృహాలలో ఏర్పాటు చేయడం జరుగుతుంది. అలాగే విజయదశమికి మా ఇంట్లో సాయినాథుడి యొక్క సత్సంగం ఏర్పాటు చేసినప్పుడు చాలామంది భక్తులు ఏమడిగారంటే, సార్ మీరు బాబా యొక్క జీవిత చరిత్రలోని కొన్ని ముఖ్యమైన విషయాలన్నీ విశదీకరిస్తున్నారు, అలాగే అనేక మందికి బాబా తన భక్తులకు అనుభవాలు ఇస్తున్నారు. మనం బాబా జీవిత చరిత్ర చూస్తున్నాం. అదేవిధంగా ప్రాక్టికల్గా కూడా ఎంతోమంది భక్తులు బాబా అనుభవాలు పొందుతున్నారు. అలాంటప్పుడు మీ అనుభవాలు మాకు ఎందుకు చెప్పకూడదు అని అడగడం జరిగింది. కానీ నేను నాకు అనుభవాలు ఉన్నాయి, ఉన్నప్పటికి కూడా అనుభవాలు చాలా రోజుల నుంచి చెప్పలేదు. భక్తులు అడిగారు, మీ అనుభవాలు చెప్పండి సార్ అని అడగడం జరిగింది. నాకు ఒక నిమిషం ఏమనిపించిందంటే, మనము మన అనుభవాలు చెప్తే ఏ చూసేవారు ఏదో తన గురించి తాను చెప్పుకున్నాడేమో అనుకుంటారేమో అనే ఉద్దేశంతో నేను చాలా రోజులు చెప్పలేదు.
అమ్మ నాకు మోషన్స్ టాబ్లెట్ ఎలా అనిపించింది. కొంచెం.
తర్వాత నాకు ఒకటి అనిపించింది, భక్తులు అడిగిన తర్వాత మనము బాబా జీవిత చరిత్ర పారాయణ చేస్తున్నాం. బాబా జీవిత చరిత్రలో భక్తుల అనుభవాలు ఎన్నో మనం చూస్తున్నాం. అదేవిధంగా అనేక మంది భక్తులు బాబా గురించి అద్భుతంగా ఎన్నో లీలలు రాశారు. ఆ లీలలలో కూడా ఎంతోమంది భక్తుల అనుభవాలు రాయడం జరిగింది. అంటే ఇక్కడ ముఖ్యమైన విషయం ఏంటంటే, అనుభవాలు అనేవి భక్తుల విషయం కాదు, బాబా గొప్పతనం, బాబా లీలలు, బాబా మహిమలు. అంటే ఇప్పుడు మన బాబా జీవిత చరిత్రలో అనేక మంది భక్తులు మనం చూస్తుంటాం. బూటీ కానీ, శ్యామ కానీ, అదేవిధంగా కాపర్దే కానీ, అదేవిధంగా ఈ యొక్క టెండూల్కర్ కానీ, ఇట్లా రకరకాల మంది భక్తులు ఎన్నెన్నో అనుభవాలు చూస్తుంటాం. అంటే అక్కడ విషయం ఏంటంటే, మనం పారాయణం చేసేటప్పుడు బాబా యొక్క లీలలు, బాబా మహిమలు, బాబా గొప్పతనం, దాన్ని మనం గమనిస్తూ ఉంటాం. భక్తులు అనేది ముఖ్యం కాదు, భక్తులకు ఇచ్చింది బాబా అనుభవం. కానీ బాబా యొక్క మహిమలు, లీలలు బాబా అనుభవాల ద్వారా తెలుస్తుంది. కాబట్టి అలాంటి బాబా మహిమలు, లీలలు తెలుసుకోవడమే భక్తుల అనుభవాలు. ఆ రకమైన భావంతో కొంతమంది మనకు చెప్పడం జరిగింది. ఆ రకంగా సరే అనుభవాలు తెలియజేయాలన్న ఉద్దేశంతో మన విజయదశమి రోజు మా గృహంలో కొన్ని అనుభవాలు నేను తెలియజేశాను. బాబాకు నాకు ఇచ్చిన కొన్ని అనుభవాలను తెలియజేయడం జరిగింది. అదేవిధంగా మిగిలిన అనుభవాలు కూడా చెప్పండి అని చెప్పి చాలామంది ఫోన్లు కూడా చేసి అడిగారు. సరే, ఎలా మొదలుపెట్టాము, అందుకని బాబా మనకిచ్చిన అనుభవాలన్నీ చెప్తే మంచిది, దానివల్ల భక్తులు కూడా ఒక ప్రేరేపణ ఉంటుంది. బాబాని ఎవరైతే మనసా వాచ కర్మణ పూజిస్తారో బాబా వారికి అద్భుతమైన అనుభవాలు ఇస్తారు అని ఒక నమ్మకం కలుగుతుంది. ఆ భావనతోటి అనుభవాలన్నీ చెప్పాలనే ఉద్దేశంతో మరలా వీడియో చేయడం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు రెండవ భాగంగా నా అనుభవాలను, కొన్ని అనుభవాలను చెప్పడం జరుగుతుంది. ఆ తర్వాత మళ్ళీ మూడవ భాగం కూడా కొన్ని అనుభవాలు తెలియజేస్తాను. ఇప్పుడు నా అనుభవంలో ముఖ్యంగా పంతొమ్మిది వందల ఎనభై ఏడులో ఒక గురువారం పూట తెల్లవారుజామున ఐదు గంటలకు బాబాగారు బూడిద రంగు వస్త్రం ధరించి గురువారం ఉదయము ఐదు గంటల సమయంలో స్వప్నంలో దర్శనమిచ్చి, నీవు షిరిడీకి తప్పకుండా రా, వచ్చే జన్మలో నీ కర్మ నివృత్తి అవుతుంది, నువ్వు షిరిడీకి తప్పకుండా రా, వచ్చే జన్మలో నీ కర్మ నివృత్తి అవుతుంది, నువ్వు షిరిడీకి తప్పకుండా రా, వచ్చే జన్మలో నీ కర్మ నివృత్తి అవుతుంది అని మూడు సార్లు బాబాగారు చెప్పడం జరిగింది. మూడు సార్లు బాబాగారు చెప్పడం జరిగింది. బాబా చెప్పిన తర్వాత నాకు బాబా అంటే ఎవరో తెలియదు. కాకపోతే బాబా యొక్క పటాలు ఎక్కడో అక్కడక్కడ ఏదైనా చూస్తే చూసి ఉండొచ్చు, అంతవరకే తప్ప అసలు బాబా గురించే తెలియదు. బాబా యొక్క మహిమలు తెలియవు, బాబా జీవిత చరిత్ర చరిత్ర తెలియదు, బాబా ఎవరో కూడా తెలియదు. అలాంటప్పుడు ఎవరబ్బా ఈ విధంగా కనపడ్డాడు అయితే బాబా అని తెలుసు, ఎందుకంటే పటాలు చూస్తుంటాం కదా అక్కడక్కడ. ఈ బాబా నాకు కనపడ్డాడు, షిరిడీకి రమ్మని చెప్పాడే, ఎందుకు రమ్మన్నాడా అనిపించింది. అయితే అప్పటికే నేను శ్రీశైలంలో పంచదార పాలధార పంచదారలో ఉన్న ఘటకేశ్వరంలో కృష్ణస్వామిని వారి దగ్గర మంత్రోపదేశం తీసుకొని ఉన్నా. అంటే నేను మొట్టమొదటి నుంచి ఒక అమ్మవారి పూజ చేస్తున్న శ్యామలాంబ మంత్రోపదేశంతో పూజ చేసేవాడిని. ఆ తర్వాత కృష్ణస్వామి దగ్గర, అంటే అంతకుముందు మన పరశురామ శంకర శాస్త్రి ద్వారా ఈ యొక్క శ్యామలాంబ మంత్రాన్ని చాలా సంవత్సరాలు చేశాను. ఆ తర్వాత ఆ కృష్ణస్వామి శ్రీశైలంలో ఉన్న ఘటకేశ్వరంలో ఉన్న కృష్ణస్వామి గణపతి మహాశివుని యొక్క మంత్రం వేయడం జరిగింది. ఆ రకంగా గణపతి మహాశివుని మంత్రాన్ని పూజ చేస్తూ ఉపాసన చేస్తూనే ఉన్నా.
అంటే నేను ఒకదానికి కట్టుబడి ఉన్నా, ఒక అమ్మవారి పూజకు, ఒక గణపతి, మహాశివునికి. ఈ విధంగా నేను పూజ చేసుకుంటున్నా కదా, మరలా బాబా నాకు ఈ విధంగా కనపడి షిరిడీకి రమ్మంటున్నాడే, అసలు ఎవరైనా బాబా నాకు కనపడి చెప్పడం ఏంటి అని నాకు ఒకసారి మనసులో ఒక ఆలోచన కలిగింది. ఆలోచన కలిగి బాబా ఎవరు తెలుసుకుందాం అని, అప్పటికి బాబా భక్తులు చాలా తక్కువ లేరు. బాబా గురించి తెలిసిన కొద్దిమందిని అడిగాను. అడిగితే వారు ఏం చెప్పారంటే, బాబా ఒక సాక్షాత్తు భగవంతుని యొక్క స్వరూపము, అలాంటి బాబా గారు నీకు స్వప్నంలో కనపడి చెప్పారు అంటే తప్పకుండా నువ్వు షిరిడీకి వెళ్ళాలి, బాబా చెప్పరు. అది కాకుండా గురువారం పూట తెల్లవారుజామున మూడు గంటలకు బూడిద రంగు వస్త్రంతో బాబా చెప్పారు అంటే తప్పకుండా మీరు వెళ్ళండి అని చెప్పడం జరిగింది. ఆ తర్వాత నేనేమనుకున్నానంటే, అసలు ఆయన దగ్గరికి బాబా దగ్గరికి వెళ్ళే ముందు అసలు బాబా ఎవరో నాకు తెలియాలి కదా, బాబా ఎవరో తెలుసుకోకుండా నేను బాబా దగ్గరికి ఎందుకు వెళ్ళాలి అనిపించింది. అనిపిస్తే అప్పుడు కొంతమంది ఏం చెప్పారు అంటే, మీరు ఒంగోలు వెళ్ళండి, ఒంగోలులో ఏక్కిరాల భరద్వాజ గారు బాబా యొక్క మహాభక్తులు, వారిని ఒక్కసారి కలవండి, మీకు బాబా గురించి తెలుస్తుంది. ఆహా, ఆ విషయం చెప్పలేదండి. అప్పుడు ఏం చెప్పారంటే, ఒంగోలు వెళ్ళండి, ఒంగోలు ఎక్కే ఏమైనా బాబా గారి యొక్క జీవిత చరిత్ర పుస్తకాలు దొరుకుతాయి, బాబా జీవిత చరిత్ర పుస్తకాలు అక్కడ దొరుకుతాయి, మీరు ఒంగోలు వెళ్ళి బాబా జీవిత చరిత్ర పుస్తకం తీసుకొని చదివితే బాబా ఎవరో మీకు తెలుస్తుందన్నారు. అప్పుడు బాబా జీవిత చరిత్ర పుస్తకం మార్కాపురంలో ఎక్కడ లేదు కూడా. సరే, ఆ రోజుల్లో నేను ఒంగోలు వెళ్ళాను. ఒంగోలు వెళ్ళి లాయర్పేటలో ఏక్కిరాల భరద్వాజ ట్రస్ట్ వారిది ఒక ప్రింటింగ్ ప్రెస్ ఉంది. ఆ ప్రింటింగ్ ప్రెస్ దగ్గరికి వెళ్ళాను. ప్రింటింగ్ ప్రెస్ దగ్గరికి వెళ్తే ఆ ప్రింటింగ్ ప్రెస్లో ఒక ఆవిడ ఉంది, భరద్వాజ గారి శిష్యురాలు. ఆవిడని అడిగాను, అమ్మ నాకు బాబా జీవిత చరిత్ర పుస్తకం కావాలి, బాబా ఎవరో నాకు తెలియదు, తెలుసుకోవాలని ఉంది అని అడిగాను. ఆమె ఏమన్నదంటే, సరే నాయన ఒక్క నిమిషం ఉండి ఇస్తానని మొత్తం వెతికింది, ఒక్క పుస్తకం కూడా దొరకలేదు. అప్పుడు ఆమె ఏం చెప్పిందంటే, నాయన పుస్తకాలు ఇక్కడ ఏం లేవు, ఈ ప్రెస్ వెనక వైపు ఏక్కిరాల భరద్వాజ గారు గురువు గారు ఉంటారు, వారి గృహం ఉంది, మీరు అక్కడికి వెళ్ళండి, భరద్వాజ గారు ఇప్పుడు ఉన్నారు వారు, మీరు వెళ్ళి కలవండి, కలిస్తే వారి దగ్గర పుస్తకాలు ఉంటాయి, వారి దగ్గర మీరు తీసుకోండి అని చెప్పింది. సరే, నాకు భరద్వాజ గారు బాబా గురించే తెలియదు, ఇంకా భరద్వాజ గురించి నాకేం తెలుసు. సరే, భరద్వాజ గారి ఇల్లు ఎక్కడ అని చెప్పి అడిగితే చెప్పారు. భరద్వాజ గారి దగ్గరికి వెళ్ళాను. ఆయన గడ్డం వేసుకున్నాడు, ఎదురుగా బాబా పటం పెట్టుకున్నాడు, గల్లపంచ కట్టుకున్నాడు, సిగరెట్ తాగుతూ ఉన్నాడు. వెళ్ళి నమస్కారం చేశాను. ఎవరు బాబు అన్నాడు. ఈ విధంగా నా పేరు గోపాల్ని హరిహర్రావు అండి, మార్కాపురం. నాకు ఈ విధంగా బాబా గారు స్వప్న దర్శనం ఇచ్చారు అని చెప్పడం జరిగింది.
చాలా మంచి అనుభవం వచ్చింది. కాబట్టి బాబా గురించి నువ్వు తెలుసుకో, బాబా గురించి తెలుసుకొని తప్పకుండా నువ్వు షిరిడీకి వెళ్ళాలి అని చెప్పాడు. అంటే నాకు తెలియదు సార్ బాబా అంటే ఎవరో అంటే, అప్పుడు ఆయన చెప్పాడు, బాబా జీవిత చరిత్రలో కొంతమంది భక్తుల యొక్క లీలలు చెప్పారు. నానాసాహెబ్ చందోర్కర్ అనే ఒక గొప్ప భక్తుడు ఉండేవాడు. బాబాగారు నానాసాహెబ్ చందోర్కర్ను షిరిడీకి రమ్మని ఒకసారి పిలుస్తాడు, రాడు. రెండోసారి పిలుస్తాడు, రాడు. మూడోసారి పిలుస్తాడు, రాడు. అప్పుడు బాబా అంటాడు, నేను పిలిచే పిలవటానికి కోటాను కోట్ల మంది ఉన్నారు, నిన్ను ఎందుకు పిలుస్తున్నా? నీకు నాకు గత జన్మలో అనుబంధం ఉంది, అందుకని పిలుస్తున్నాను అని చెప్పడం జరిగింది. అప్పుడు నానాసాహెబ్ చందోర్కర్ బాబా దగ్గరికి వెళ్ళారు. అదేవిధంగా నార్కే, శ్యామ, ఈ విధంగా బాబా జీవిత చరిత్రలో బాబా గారు జీవించున్నప్పుడు అనేక మంది భక్తులను సప్త సముద్రాలు దూరం ఉన్నప్పటికి కూడా పిచ్చుక కాలుకు దారం కట్టి లాగినట్టుగా గత జన్మలో వారు చేసిన పుణ్యఫలం వల్ల బాబా వారిని బాబా చెంతకు పిలిచేవాడు, పిలిచి ఆ మార్గంలో నడిపించేవాడు. కాబట్టి నీకు బాబాకు గత జన్మలో అనుబంధం ఉంది. ఆ అనుబంధం ఉండబట్టే నువ్వు బాబా భక్తుడి కాకపోయినప్పటికి కూడా బాబా నీకు ప్రత్యక్షంగా కనపడి ఈ విధంగా స్వప్నంలో చెప్పడం జరిగింది. కాబట్టి నువ్వు తప్పకుండా షిరిడికి వెళ్ళు అని చెప్పాడు. అప్పుడు నేను అడిగాను, నాకు బాబా తెలియదు సార్, బాబా గురించి తెలుసుకోవాలని ఉంది అన్న. సరే నాయన అని చెప్పి అప్పుడు షిరిడి సాయిబాబా జీవిత చరిత్ర పుస్తకం ఒకటి తీసుకొని శ్రీ సాయినాథ అనుగ్రహ ప్రాప్తిరస్తు అని చెప్పి విభూది నాకు పెట్టి ఆశీర్వదించి పుస్తకం ఇచ్చాడు. ఇది పారాయణం చేయి, పారాయణం చేసిన తర్వాత షిరిడీకి వెళ్ళు అని చెప్పాడు. సరే, ఇక నేను మార్కాపురికి వచ్చాను. ఏక్కిరాల భరద్వాజ గారు ఇచ్చిన పుస్తకాన్ని, అంటే వారు వ్రాసిన పుస్తకం అది, పారాయణం చేసి చదువుకున్నాను పూర్తిగా. పారాయణం చేయలేదు, పుస్తకం చదివాను పూర్తిగా. అప్పుడు బాబా అంటే ఎవరో నాకు తెలిసింది. బాబా లీలలు, బాబా మహిమలు, బాబా సర్వదేవతా స్వరూపుడు. సరే, అప్పుడు మనందరికీ తెలిసిన విషయాలే. అప్పుడు నాకేమనిపించిందంటే ఆ పుస్తకంలో బాబా సాక్షాత్తు దత్తస్వరూపము, ఐదవ అవతారము, మొదటి అంశ శ్రీపాద శ్రీవల్లభుడు, రెండో అంశ నృసింహ సరస్వతి, మూడో అంశ మాణిక్య ప్రభు, నాలుగో అంశ అక్కలకోట మహారాజు, ఐదో అంశ శ్రీ షిరిడి సాయినాథుడు అని పుస్తకంలో వ్రాయడం జరిగింది. అప్పుడు నాకు అనిపించింది, అసలు ఈ మొదటి అంశం ఎవరు, రెండో అంశం ఎవరు, మూడో అంశం ఎవరు, నాలుగో అంశం ఎవరు, అసలు వీళ్ళు వీళ్ళు ఎవరు, వీళ్ళ అనుభవాలు ఏంటి, వారి మహిమలు ఏంటి, అది కూడా చదవాలి మనం. అది చదివితే కానీ కొద్దిగా సంపూర్ణంగా ఈ యొక్క దత్త యొక్క అంశాల అవతారాల గురించి మనకు తెలుస్తుంది అని మరలా అనిపించింది నాకు. అనిపించి ఈ పుస్తకం చదివిన తర్వాత మిగిలిన శ్రీపాద శ్రీవల్లభుడు, నరసింహ సరస్వతి, మాణిక్య ప్రభు, అక్కలకోట మహారాజు గురించి పుస్తకాల కోసం మరలా ఒంగోలు వెళ్ళాను. మరలా ఒంగోలు వెళ్ళి మరలా ప్రింటింగ్ ప్రెస్ వెళ్ళాను. ప్రింటింగ్ ప్రెస్ వెళ్తే మొదటిసారి ఎవరైతే ఉన్నారో ఆమె ఉంది. మరలా ఏం నాయనా ఏం కావాలన్నా? అమ్మా మీరు చెప్పినట్టు భరద్వాజ్ గారి దగ్గరికి వెళ్ళాను, భరద్వాజ్ గారు నాకు పుస్తకం ఇచ్చారు, ఆశీర్వదించారు, బ్లెస్ చేశారు, చదివాను, బాగుంది. ఈ విధంగా మిగిలిన అవధూతల గురించి నాకు తెలుసుకోవాలని ఉంది, ఆ పుస్తకాలు ఏమైనా ఉన్నాయని అడిగారు. అంటే ఆమె ఏం చెప్పిందంటే, అవి కూడా లేవు నాయన, గురు చరిత్ర, అక్కలకోట మహారాజు పుస్తకాలు లేవు. మీ అదృష్టం కొలది భరద్వాజ్ గారు ఇంట్లో ఉన్నారు ఈరోజు, కాబట్టి మీరు భరద్వాజ్ గారికి వెళ్ళండి, వారి దగ్గర ఏమైనా ఉంటాయేమో విచారించండి అన్నారు. మళ్ళీ రెండోసారి ప్రెస్సులో పుస్తకాలు లేవు. మళ్ళీ భరద్వాజ్ గారి దగ్గరికి వెళ్ళారు, నమస్కరించారు. ఏమయ్యా ఎప్పుడు వచ్చావు అంటే ఇప్పుడే వచ్చాను. పుస్తకం చదివావా అన్నాడు. చదివినా. నీకేమర్థమైంది అన్నాడు. సరే నాకు తోచిన విషయాలు చెప్పాను. అప్పుడు భరద్వాజ్ గారు చెప్పిన విషయం ఏంటంటే, బాబాగారు సాక్షాత్తు దత్తస్వరూపుడు, సాక్షాత్తు దత్తస్వరూపుడు. బాబా జీవిత చరిత్రలో ఉన్న అంశాలు, బాబా చెప్పిన సూక్తులు, హితోక్తులు, నీతులు అన్నీ కూడా సులభమైన పద్ధతిలో సామాన్య మానవులకు అర్థమై సామాన్య మానవులు ఆధ్యాత్మిక మార్గంలో నడవటానికి సులభమైన మార్గం తెలియజేయడం కోసం బాబా చిన్న చిన్న మాటలతో, చిన్న చిన్న కథలతో, అద్భుతమైన సూక్తులతో బాబా చెప్పడం జరిగింది. మనం రామాయణం చేసినా, భారతం పారాయణం చేసినా, ఇతరత్ర ఏ గ్రంథాలు పారాయణం చేసినా, ఏ ఏ మహాగ్రంథాలు అయితే మనకున్నాయో ఈ మహాగ్రంథాలలో ఉన్న నీతులు సూక్తులు ఏవైతే ఉన్నాయో మనకు సనాతన హిందూ ధర్మ సంప్రదాయంలో మహాగ్రంథాలలో చెప్పిన సారాంశం మొత్తం కూడా బాబా చిన్న చిన్న మాటలతోటి చెప్పడం జరిగింది. కాబట్టి బాబా జీవిత చరిత్రలో ఉన్న బాబా చెప్పిన సూక్తులు మాటలు వింటే మన సకల గ్రంథాలలో ఉన్న సారాంశం అంతా కూడా మనకు వాటి ఎసెన్స్ మనకు తెలిసిపోతుంది. అలాంటిది బాబా యొక్క అద్భుతమైన హితోక్తులు, సూక్తులు. కాబట్టి నువ్వు పారాయణించడం చాలా మంచిదైంది అని ఆయన చెప్పడం జరిగింది. నువ్వు గణపతిని పూజించినా, మహాశివుని పూజించినా, అమ్మవారిని పూజించినా బాబాను చూసుకో, బాబాను పూజించిన బాబాలో వారిని చూసుకో. కారణం ఏంటి అంటే బాబా చెప్పడం నేను ఆత్మస్వరూపం, ఈ యొక్క రూపరహితమైనది. ఈ రూపం అనేది, ఈ దేహం అనేది ఈ జన్మలో వచ్చింది, గత జన్మలో ఈ రూపం లేదు. కాబట్టి మనలో ఉన్నది ఆత్మస్వరూపం, సకల దేవతలలో ఉన్నది ఆత్మస్వరూపం, సకల జీవులలో ఉన్నది ఆత్మస్వరూపం, బాబాలో ఉన్నది ఆత్మస్వరూపం, సర్వదేవతల్లో ఉన్నది ఆత్మస్వరూపం. కాబట్టి ఆత్మస్వరూపమే రకరకాల రూపాలలో మనకు దర్శనం కావడం జరుగుతుంది. కాబట్టి ఆ సకల దేవతా స్వరూపాలైనా బాబా స్వరూపాలైనా అన్నీ కూడా పరబ్రహ్మ స్వరూపాలే, అన్నీ కూడా ఆత్మస్వరూపాలే. కాబట్టి నువ్వు బాబాలో అందరి దేవతలను చూసుకోవచ్చు, అందరి దేవతలలో బాబాను చూసుకోవచ్చు. కాబట్టి వారికి వీరికి తేడా ఏం లేదు, ఎవరైనా కొలిచినా ఆ ఫలితం ఒకటే అని చెప్పి బాబా గురించి అద్భుతంగా వారితో సత్సంగం చేయడం జరిగింది. ఆ విధంగా సత్సంగం చేసుకున్న తర్వాత మరలా వారి యొక్క ఆశీర్వాదం తీసుకున్నాను. వారి గురు చరిత్ర పుస్తకం సాయినాథ అనుగ్రహం ప్రాప్తి చేస్తున్న మళ్ళీ రాశారు. రాసి నాకు ఆశీర్వదించారు. ఆశీర్వదించి పుస్తకం ఇవ్వడం జరిగింది. పుస్తకం ఇచ్చిన తర్వాత మరలా పుస్తకం తీసుకెళ్ళాను, మళ్ళీ చదవడం జరిగింది. చదివిన తర్వాత బాబా జీవిత చరిత్ర పారాయణం చేశాను వారం రోజులు వారి పుస్తకం. ఒక విశేషం ఏంటంటే పారాయణం చేసిన తర్వాత ప్రతిరోజు ఒక అరడజన్ అరటిపళ్ళు నైవేద్యం పెట్టి బయట పెట్టేవాడిని. మామూలుగా అయితే కుక్కలు అరటిపళ్ళు తినవు, నాకు తెలిసి కుక్కలు అరటిపళ్ళు తినవు. నేను వారం రోజులు ప్రతిరోజు ఒక అరడజన్ అరటిపళ్ళు నైవేద్యం పెట్టి బయట పెడితే ప్రతిరోజు పారాయణం అయిన తర్వాత కుక్క వచ్చి పళ్ళని తినిపోయేది, పళ్ళన్నీ. అలా వారం రోజులు ప్రతిరోజు కుక్క వచ్చి పళ్ళు తినదు. అసలు అరటిపళ్ళే తినవే కుక్క, అలాంటిది ఈ విధంగా తినడమేందని నాకు అనిపించింది. ఓహో, ఇదంతా బాబా అనుగ్రహమేమో అనుకున్నా. అలా పారాయణం చేశాను. పారాయణం చేసిన తర్వాత షిరిడీకి పోవడం జరిగింది. షిరిడీలో అద్భుతమైన బాబా యొక్క దర్శనం చేసుకోవడం, ద్వారకామాయి గురుస్థానము, సాయినాథుని యొక్క అప్పుడు జనమేమి ఉండరు, ప్రశాంతంగా లోపలికి వెళ్ళి స్వామిని దర్శనం చేసుకునేవాళ్ళం. ద్వారకామాయిలు ఎంతసేపు అయినా కూర్చుండేవాళ్ళము. అదేవిధంగా గురుస్థానంలో ఎంతసేపు అయినా కూర్చుండేవాళ్ళము. ఈ విధంగా షిరిడీలో అన్ని ప్రదేశాలు చూడడం జరిగింది. సాకోరి, ఉపాసన శాస్త్రి అన్నీ కూడా. అప్పుడు గోదావరి మాతను కూడా దర్శించాం. అప్పుడు గోదావరి మాత గారు జీవించి ఉన్నారు, ఉపాసన శాస్త్రి శిష్యురాలు, ఆమెను కూడా దర్శించడం జరిగింది. అప్పుడు శివనేశ్వర స్వామి, శివనేశ్వర స్వామిని కూడా గురుస్థానంలో ఉండేవాడు ఆయన. అప్పుడు శివనేశ్వర స్వామిని కూడా దర్శించాం. శివనేశ్వర స్వామిని ఒకసారి ఈ యొక్క చావడిలో ఒకసారి ఆయన్ను దర్శించి నమస్కరించుకోవడం జరిగింది. అదేవిధంగా గురుస్థానంలో ఒక మూలన చిన్న గది ఇచ్చారు ఆయనకప్పుడు. అప్పుడు శివనేశ్వర స్వామి దగ్గరికి వెళ్ళి వారితో కూడా మాట్లాడి వారిని దర్శించుకోవడం జరిగింది. అలా షిరిడీలో అనుకోకుండా మహాత్ములను దర్శించుకున్నాం. దర్శించుకున్న తర్వాత మరలా ఆ రోజు బాబా స్వప్న దర్శనం వేయడం జరిగింది. తర్వాత బాబా గారు సత్సంగాలు జరపమని స్వప్నంలో ఒక సూచిక ఇవ్వడం జరిగింది. ఆ సంకేతికం ప్రకారం మన మార్కాపురంలో బాబా గురించి తొంభైలో సత్సంగాలు ఏర్పాటు చేసి సత్సంగాలు ప్రారంభించాం. సత్సంగాలు ప్రారంభించినప్పటి నుంచి తర్వాత సాయిబాబా గుడి నిర్మాణం కావచ్చు, రకరకాల అనుభవాలు, ఎన్నో అనుభవాలు జరిగాయి. ఈ విధంగా ఈ యొక్క పార్ట్లో ఎక్కిర ఏక్కిరాల భరద్వాజ గారితో మనకున్న అనుబంధము, ఏక్కిరాల భరద్వాజ గారు ఏ విధంగా మనకు బాబా యొక్క సూక్తులు నీతులు చెప్పడం అనేది మనము ఈ యొక్క అనుభవము జరగడం జరిగింది. ఆ తర్వాత మార్కాపురంలో సత్సంగ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఎనిమిది పన్నెండు తొంభైన శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి మందిరంలో రెండు సంవత్సరాలు సత్సంగం ఏర్పాటు చేశాం. అనేక మంది భక్తులు వచ్చారు అప్పుడు. ఆ తర్వాత ఆ యొక్క ఇరవై మంది మూడు వందలు అయ్యారు, నాలుగు వందలు అయ్యారు, ఐదు వందల అయ్యారు, తర్వాత వేల మంది భక్తులుగా కావడం జరిగింది. ఆ తర్వాత బాబా మందిరం నిర్మాణం చేయమని చెప్పి బాబా గారు సూచిక ఇవ్వడం, బాబా గారు మనకు ఒక ప్లాన్ ఇవ్వడం, ఆ తర్వాత మందిర నిర్మాణం అంటే టేకప్ చేయడం, మందిర నిర్మాణంలో అద్భుతమైన అనుభూతులు అనుభవాలు రావడం, తర్వాత మందిర నిర్మాణం పూర్తి చేయడం, ఇట్లా ఇంకా రకరకాలుగా ఎన్నో మందిర నిర్మాణ అనుభవాలు జరిగాయి. ఇక రెండో ఎపిసోడ్లో మరలా నా యొక్క వ్యక్తిగత అనుభవాలను తెలియజేయడం జరుగుతుంది. జై సాయిరామ్.